అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం చలసాని శ్రీనివాస్ గారు.
నమస్కారం వీక్షకులందరికీ. మీకు
Thank you sir. Sir, దేశంలో రాజ్యాంగం అంటే ఈరోజే స్వతంత్రం వచ్చిందని చెప్పేసి వేడుకలు జరుపుకుంటున్నారు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారని అనుకుంటున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాజారెడ్డి గారి రాజ్యాంగం లేదంటే రెడ్ బుక్ రాజ్యాంగం లాగా నడుస్తున్నట్టే ఉందా? ఎలా చూడాలంటారు? అంటే తప్పులు జరుగుతున్నాయా లేదంటే తప్పులు అంటే వీళ్ళు ప్రభుత్వాలు ఏమైనా కక్ష తెచ్చుకుంటున్నాయా? ఉదాహరణకి ఇప్పుడు ఆ జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేయడం, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ అబ్బాయిని కేసు వాళ్ళ మీద కేసు ఉండడం, ఇప్పుడు మళ్ళీ ఎక్స్ మినిస్టర్స్ రోజా గారి మీద, తర్వాత ధర్మాన కృష్ణప్రసాద్ గారి మీద కొత్తగా సిఐడిలో కంప్లైంట్ నమోదవడం, ఇవన్నీ చూస్తుంటే ఇది కక్ష సాధింపు చర్యనా లేకపోతే వాళ్ళు చేసిన తప్పులకి ఇప్పుడు ఏమన్నా శిక్ష వేసే విధానమా ఏంటి, ఎలా చూడాలంటారు? మీ విశ్లేషణ చెప్పండి సార్.
నేను ఢిల్లీలో ఉన్న ఆరు నాబు గౌస్వామిని కాదు, లేదా జర్నలిస్టులు. ఎందుకంటే చాలామంది అనుకుంటా ఉంటారు మీరు కాదండి ఇక్కడ స్థాయిలో కాకుండా జాతీయ స్థాయి జర్నలిస్టులు వాళ్ళే ఆరోపణ చేస్తారు, వాళ్ళే సాక్ష్యాలు సేకరిస్తారు, వాళ్ళే విచారణ చేస్తారు, వాళ్ళే న్యాయమూర్తి శిక్ష వేస్తారు. ఎలా శిక్ష వేయాలి, ఉరి శిక్ష వేయాలి వాళ్ళే చేసి ఆఖరి టబ్లో కూడా దింపకపోయి ఏ టబ్ అయితే బాగుంటుంది, ఏ గో అయితే బాగుంటుంది, ఏ తాడైతే బాగుంటుంది, అన్ని వాళ్ళే శిక్ష వేయడం అమలు చేసేస్తారు కూడా. ఏదో అవకాశం ఇస్తే వాళ్ళు వెళ్ళి తాడు లాగేసి ఉరి శిక్ష కూడా అమలు చేయడానికి సిద్ధపడతారు. మనం ఎవరు అండి? సరే, వాళ్ళకి వాళ్ళు తప్పు చేశారు లేదా అనేది న్యాయస్థానం. ఇన్ని సంవత్సరాల, ఇన్ని దశాబ్దాల నుంచి, నాలుగు దశాబ్దాల నుంచి నేను ఎప్పుడు కూడా వ్యక్తిగత ఆరోపణలకి, వ్యక్తిగత ఈ అసభ్యత నుంచి అనుచితంగా కూడా మాట్లాడినాను ఎవరినన్నా సరే. ఇవాళ ఏదైతే మీరు చెప్తున్నారో ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్గా ఈ Chandrababu naidu గారి మార్క్ కాదు. Chandrababu naidu గారు రాజశేఖర్ గారు కోపం నరం తెంపుకుంటే అధికారంలోకి వచ్చిన తర్వాత Chandrababu naidu గారు ఎప్పుడో సీజన్ పొలిటీషియన్ అయిపోయారు. ఎన్నో అవమానాలు పడ్డాయండి. ఫైనాన్స్ అండ్ రెవెన్యూ మినిస్టర్ కింద ఏకకాలంలో పనిచేస్తా ఒక ముఖ్యమంత్రిగా సతీమణి, అంతకుమించి హక్కు లేదు ఆవిడకి. ఆవిడ వచ్చి రెవెన్యూ నిర్ణయాలు అనౌన్స్ చేస్తుంటే అంత ఓపిక పెట్టాడంటే సామాన్య లేదండి. ఆయన ఆయన సామాన్యుడు కాదు. కానీ ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉందంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇవాళ లోకేష్ గారు సెకండ్ ఇన్ కమాండ్, తర్వాత కళ్యాణ్ బాబు గారు ఉన్నారు. వాళ్ళు డెఫినెట్గా అంటే నేను కక్షాదింపు చర్యలు ఖచ్చితంగా వ్యతిరేకం, భౌతిక దాడులు అనేది హేయం, ఇంకా దారుణం. ఎందుకంటే ఎన్ని బాధలు పడ్డామని తెలుసండి. ఒక మనిషి పుట్టక పుట్టిన వాళ్ళే మా అవతల మనుషుల మీద భౌతిక దాడులకి అత్యంత తెగబడే ఒక చెత్త బ్యాచ్ అది.
అది సరే, ఎక్స్ట్రీమ్ అయిపోయి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి that's different issue. ఇవాళ ఈ నేపథ్యంలో ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోవటం సరే. ఇవాళ రెండో తరం నాయకులను అరెస్ట్ మోహిత్ గారు కానీ, అలాగే జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి గురించి కానీ, నేను రమేష్ గారు అబ్బాయి గారు ఇచ్చింది ఇవాళ వీడియో చూశాను, వారు పంపించారు. బాడీ షేమింగ్ రోగిని బట్టి, రోగి Chandrababu naidu గారిని ఆయన అనారోగ్యం బట్టి హేళన చేసే స్థితి ఇది కొత్త తరం చూపించిందండి. వాళ్ళ అమ్మగారు బాధపడ్డారు. నిజంగా ఒక మాతృమూర్తిగా తల్లి అంటే నాకు చాలా గౌరవం. ఈ ప్రపంచంలో తల్లిని మించిన ప్రత్యక్ష దైవం లేదు. ఇంకే దేవతల్ని ఉన్నారని ప్రత్యక్షం నేను భావించనండి. తల్లే, తల్లి తర్వాత సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు మాకు దేవతలు. సరే, ఏ తల్లి ఆవిడ తల్లి పడిన ఆవేదనలో మాత్రం న్యాయం ఉంటుంది, దాంట్లో విభేదించను, అది సహజంగా వస్తుంది. కానీ అంతకుముందు ఆయన మాట్లాడిన మాటలు అసలు బాగోలేదు. దాని గురించి కక్షాదింపు చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని అంటలేదు. కానీ ఆ రోజు మీరు చెప్పిన రెడ్ బుక్ అనే విషయం ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ డెఫినెట్గా ఆ రోజు బదలా బదలా మాత్రం తీర్చుకున్నట్టు కనబడుతున్నారు. ఎందుకంటే ఒక అసెంబ్లీలో ఒక ముఖ్యమంత్రి గారి కుమార్తె, ఒక ముఖ్యమంత్రి గారి భార్య భార్య ఒక మంత్రిగా పనిచేసిన వాళ్ళు, తల్లి కేంద్ర మంత్రిగా పనిచేసిన వాళ్ళ సోదరుని పట్టుకుని అవమానకరంగా, అత్యంత అవమానకరంగా, ఏంటంటే సిగ్గులేని వాళ్ళు చేసేదేంటి, ఓ మహిళని క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం. అంతకుమించి ఏం చేస్తారు? మగవాడు నాలుగు రోజులు తిరిగితే పర్వాలేదు, ఆ స్టేజ్ దాకా వెళ్ళిపోయే దౌర్భాగ్య స్థితికి పరోక్షంగా తీసుకొచ్చిన తప్పండి అది. ఏ రోజన్నా వాళ్ళు ఈ తప్పు తెలుసుకుంటారు. చెప్పినట్టుగా చెప్తున్నాను, అహం బ్రహ్మస్మి చాలా తప్పండి. వాళ్ళు కూడా వాళ్ళు పశ్చాత్తాపడకపోతే జీవితంలో దాని మీద ఒక మాజీ ముఖ్యమంత్రి, senior most politician South India, because Deve Gowda గారు no more in active politics, plus Venkaiah Naidu గారిని కేంద్రంలో ఉన్న ఆదాని గారి బ్యాచ్ ఇద్దరు కలిసి షెడ్లోకి పంపించేశారు. అలాంటి పాలకుడిని పాలకుడు మాట్లాడలేక బోరుమని విలపిస్తే దాన్ని కూడా హేళన చేయటం is it fair అండి? దానికని కూడా బదలా తీసుకున్నట్లు చట్టం తను పని చేసుకెళ్తా ఉండాలి. కానీ కక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటానికి ఇప్పుడు కారణాలు చాలా ఉన్నాయండి. అందులో ఇప్పుడు ఆయన ఇచ్చిన నవరత్నాల హామీలో ఏడెనిమిది హామీలు అమలు చేశారు చాలా వరకు, కొంచెం అటు ఇటు. మిగతా హామీలు చేసుకుంటాం, ఇంకో దశమ హామీ ఇచ్చి చేసుకుంటా అమరావతి మీద మిగతా వాళ్ళ మీద కక్షాదింపు లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే ఒక అభివృద్ధి కార్యక్రమాలకు కూడా కొన్ని నిధులు కేటాయించి తీసుకొచ్చే దాన్ని కూడా కొంచెం చేయించి వెళ్ళిపోతే ఆయన కొట్టేవారు లేరు. ఈ కక్షాదింపులు పడి వాళ్ళ పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. అది కూడా ముఖ్య కారణం మిగతా వాటిలో ఓడిపోవటానికి.
Anti establishment party. అందువలన ఈ పాయింట్స్ వ్యాలిడ్ పాయింట్స్ లోకేష్ గారు అలాగే కళ్యాణ్ బాబు గారు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది long term absolutely not good అండి, ఇది మంచిది కూడా కాదు. కానీ అలాగని చెప్పి వీళ్ళందరినీ తప్పు చేసిన వాళ్ళందరినీ వదిలేసామని చెప్పడం నేనెవరిని? ఒకవేళ తప్పు చేశారు లేదో మేము నిందితులే కానీ నేరస్తులు కాదు కదా, వాళ్ళు చట్టం తను పని చేసుకుని. కానీ ఆదాని గారు అండ్ బ్యాచ్ ఢిల్లీలో ఉన్న వాళ్ళలాగా వేధింపులకి గురి చేస్తే మాత్రం ప్రజలు సింపతి అటువైపు ఉంటుంది. తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా అడ్డం పెట్టుకుని చట్టాన్ని అడ్డం పెట్టుకున్నాం, దుర్వినియోగపరిచిన చర్యలు తీసుకోండి పాలకులు. ఇంకోటి కూడా అగ్రిగోల్డ్ గురించి అండి ఇంకోటి చెప్పదలుచుకున్నారు. ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు చాలా అద్భుతంగా పనిచేశారు. ఆయన మిగతా మిత్రుల సహకారంతో ఇరవై నాలుగు వేల ఎకరాలు దాదాపు కాన్ఫిస్కేట్ చేశారు అగ్రిగోల్డ్. ఇరవై నాలుగు ఎకరాలు అనేక ఆస్తులు తీసుకుని ప్రభుత్వ జప్తులో పెట్టుకున్నారు. పెట్టుకుంటే వీళ్ళు పాత వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నా ఆస్తి నలభై వేల కోట్లని బినామీలతో మిగతా ఉన్నాయి అడ్డంగా అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఈయన కొన్నారా లేదా నేను నిర్ణయం చేయలేను, పాత సరి నెంబర్లు ఉన్నారు, ఇంకా విచారణ జరగానివ్వండి. కానీ ఆస్తులు కాపాడాలి, అది ప్రభుత్వ ఆస్తులు కూడా. ఎందుకంటే తొమ్మిది వందల కోట్ల రూపాయలు పైబడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆస్తులను బట్టి ప్రజలకు ఆల్రెడీ చెల్లించింది. దేశ చరిత్రలోనే మేము అగ్రిగోల్డ్ పోరాటంలో ఉన్నాం. అగ్రిగోల్డ్ పోరాటంలో ఆ రోజు నాయుడు గారు, తిరుపతిరావు గారు, ముప్పల నాగేశ్వర గారు వీళ్ళందరూ ఉన్నారు. వెనకమాల నేను, తులసి రెడ్డి గారు లాంటి వాళ్ళు ఖచ్చితంగా అండగా ఉన్నాం. వాళ్ళ ఫస్ట్ నుంచి ఆఖరి వరకు నిలబడ్డాం. అగ్రిగోల్డ్ వాళ్ళని కాపాడటానికి చేస్తుంటే అగ్రిగోల్డ్ ఆస్తులు అన్యాక్రాంతం అవుతుంటే చూస్తా ఊరుకోవాలా? దయచేసి ఇది కూడా గమనంలో తీసుకోవాలండి. అందువలన చట్టం తను పని చేసుకునేమండి. కక్షాదింపు అనేది మంచిది కాదు. కానీ తల్లిని అవమానించినప్పుడు ఏ కొడుకు ఊరుకుంటాడండి? అలానే నాలుగు తలకొట్టు మొలయమని చెప్పట్లే నేను, మంచి పద్ధతి కాదు. అంటే వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళకి ఇమ్యూనిటీ ఉంది కాబట్టి ఏమనకూడదా? అసెంబ్లీలో మాట్లాడిన దాని మీద హైకోర్టులు చర్యలు తీసుకోలేవండి, కోర్టులు చర్యలు తీసుకోలేవు. ఎవరికి స్వీయ నియంత్రణ అవసరం. కానీ విచిత్రం వాళ్ళు కూడా పొరపాటేనండి. ఎందుకంటే ఏ రోజు శ్రీనివాస్ గారు మీరు చూశారు, ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నట్టున్నారు, ఏ రోజన్నా అసెంబ్లీ నుంచి అనుచితంగా అన్న ఇంకోటి కానీ నేను మాట్లాడానండి? మా మీద ఆ పార్టీలో వాళ్ళు ట్రోల్ చేయటం నీచంగా, అసభ్యంగా, సిగ్గు ఉండదండి? సిగ్గు లజ్జ వదిలేశారా? వాళ్ళ నాయకుడిని తిడితే మేము ఖండిస్తాం, వాళ్ళ నాయకుడు వాళ్ళ కుటుంబాన్ని అనకూడదు. వీళ్ళు మాత్రం ఎవరి మీద వాళ్ళ మీద చూడండి, ఆ వ్యాఖ్యలు చూడండి, ఒక్కొక్క పార్టీ వాళ్ళు సిగ్గు వదిలేసి. ఇంకా చెప్తున్నాను, వాళ్ళ నాయకుడిని అడ్డమైన బూతులు, వాళ్ళ భార్యలని అడ్డమైన బూతులు తిట్టిన వాళ్ళు ఇవాళ ఆ పార్టీలో పదవుల నుంచి పక్కన కూర్చోబెట్టుకోలేదు. తప్పులు వాళ్ళు తప్పులేదు, వాళ్ళు స్టాండ్ మార్చుకుని ఉంటారు, తప్పు తెలుసుకుని that different issue. వాళ్ళని తిట్టిన వాళ్ళు మిగతా వాళ్ళని తిట్టడం ఏంటండి? సరే, ఏదేమైనా సరే ఇవాళ రోజా గారు అని మీరు అంటున్నారు, రోజా గారి మీద ఎవరు చేసినా అది చట్ట ప్రకారం చేయమనండి, ఇబ్బంది లేదు. కక్షాదింపు చర్యగా చేస్తే అది కష్టం. Chandrababu naidu గారిని అరెస్ట్ విషయంలో ఒకవేళ న్యాయస్థానం అది నిజమని అనుకుంటే వేరు. ఎక్కడ అరెస్ట్ చేశారు మీరు? నంద్యాల దగ్గర అక్కడెక్కడో బస్సులో రాత్రి వరకు నిద్ర లేకుండా ఎలా కూర్చోబెట్టారు? వందల మంది పోలీసులు చుట్టూ చేరి. అది హెలికాప్టర్లో వస్తానంటే ఏదో పావురాలు కొట్టమని తీసుకెళ్తామంటారు ఎవరో ఒకళ్ళు. అది ఎందుకు వచ్చిన కూడా బస్సులో వస్తే వచ్చిన ఆయన్ని ఆ రోజు రాత్రి అంతా ట్రావెల్ చేసుకుని అనారోగ్యం కొంత ఉన్న మనిషి, డెబ్బై నాలుగేళ్ల మనిషి వచ్చి కూర్చుంటే ఏం చేశారండి? రాత్రి పదకొండు గంటల వరకు ఇంటరాగేషన్, పడుకోమని చెప్పారు. ఎక్కడ నిద్రపోయారని మళ్ళీ రెండు గంటలు లేపి హాస్పిటల్కి తీసుకెళ్తాం. దక్షిణాదిన స్టాల్వార్ట్ పొలిటికల్ లీడర్గా ఉన్న Chandrababu naidu గారిని ఈ విధంగా చేయటం అనేది అబ్సల్యూట్లీ తప్పండి, మంచి పద్ధతి కూడా కాదు అని చెప్పాం. దీన్ని కక్షాదింపు అంటారు. చట్టం తాను పని చేసుకుంటుంది, నిజంగా అక్కడ సాక్ష్యాధారాలు లభించినాయి, ఎవరో ఒకరు ఇచ్చారంటే వేరు, ఇలాంటి తప్పు అని చెప్పి నా అభిప్రాయం ఉంది. అప్పుడన్నా ఇప్పుడన్నా ఎప్పుడన్నా అలా అని చెప్పి అక్కడ అక్కడికి వెళ్ళి అధికార పదవుల్లో కూర్చుని వందల వేలాది కోట్లు సంపాదించిన వాళ్ళని వదిలేయండి, ప్రజాధనాన్ని పట్టుకెళ్ళిపోయారని కూడా నేను చెప్పను. కానీ మనం న్యాయ నిందితులు కాదు, ఎవరు నిందితులు అనేది వాళ్ళు చెప్పారు, నేరస్తులు కాదనేది కూడా మనం చెప్పలేము. కోర్ట్స్ మీద విశ్వాసం ఉంచుతాం, కొన్ని లోపాలున్నా సరే గౌరవనీయుడు ధర్మతేజుడు మన ధనంజయ చంద్రచూడ్ గారు, నేను నిజంగా చెప్తాను, నా జీవితంలో ఈ మధ్యకాలంలో ఆయన ఇచ్చిన జడ్జిమెంట్స్ హ్యాట్స్ ఆఫ్ అండి. ధర్మం వాళ్ళు నాలుగో పాదం మీద కుంటున్నాడు కంటారు కలియుగంలో, అదన నడుస్తుంటే మిగతా వ్యవస్థల పేరు న్యాయ వ్యవస్థలో వల్ల నడుస్తుంది. వాళ్ళు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి భావిస్తున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినట్టు కక్ష సాధింపు వద్దు, ఖచ్చితంగా చట్టం మాట్లాడాలి, చట్టం తన పని తాను చేయాలి. నిజంగా దా అంటే వీళ్ళు దారుణాలు అంటే ప్రజాధనం తినడం కానీ లేదంటే మోసం చేయడం కానీ ఇలాంటివి చేసింటే ఖచ్చితంగా శిక్షించాలి. చూద్దాం సార్. ధన్యవాదాలు సార్.